Welcome back to Swatantra Focus. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ సీట్లున్నాయి. వీటిలో ఈసారి మెజార్టీ సీట్లు Congress ఖాతాలో పడేలా చూడడమే ముఖ్యమంత్రి Revanth Reddy ముందున్న ప్రధాన సవాల్. ఇటు భారత్ రాష్ట్ర సమితి, అటు భారతీయ జనతా పార్టీ పోటీని తట్టుకుంటూ తెలంగాణలో మెజారిటీ సీట్లు Congress గెలుచుకోవడం అంత సులభం కాదు. కిందటిసారి ఎన్నికల్లో తెలంగాణలో మూడు సీట్లు గెలుచుకున్నా ఈసారి ఎన్ని నియోజకవర్గాల్లో పాగా వేస్తుందో చూడాల్సిందే.
ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన Revanth Reddy పాలనలో తనదైన మార్కు వేయడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేసి జనంతో శభాష్ అనిపించుకున్నారు. తాజాగా జనం సమస్యలు పరిష్కరించడానికి ఉద్దేశించిన ప్రజాపాలనకు కూడా Revanth Reddy సర్కార్ శ్రీకారం చుట్టింది. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల Revanth Reddy కి లోక్సభ ఎన్నికలతో అసలు సవాల్ ఎదురుకానుంది. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాలున్నాయి. వీటిలో మెజారిటీ సీట్లు Congress ఖాతాలో పడేలా చూడడమే Revanth Reddy ముందున్న ప్రధాన సవాల్. అయితే మెజారిటీ సీట్లు Congress గెలుచుకోవడం అనేది అంత ఈజీ కాదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన భారత రాష్ట్ర సమితి కనీసం లోక్సభ ఎన్నికల్లోనైనా సత్తా చాటాలని భావిస్తోంది. భారత రాష్ట్ర సమితికి తెలంగాణలో గ్రామ గ్రామాన కార్యకర్తల బలం ఉన్న సంగతి తెలిసిందే. ఉత్తర తెలంగాణలో ఇప్పటికీ బీఆర్ఎస్ బలమైన రాజకీయ పార్టీగా ఉంది. భారత రాష్ట్ర సమితి ఒక్కటే కాదు, భారతీయ జనతా పార్టీ కూడా లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కిందటిసారి లోక్సభ ఎన్నికల్లో కమలం పార్టీ అనూహ్యంగా నాలుగు నియోజకవర్గాలు సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్లో విజయం సాధించింది. దీంతో ఈసారి తెలంగాణలో కనీసం పది నియోజకవర్గాలను గెలుచుకోవాలని భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. బీజేపీ తెలంగాణ శాఖ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి ఈ విషయమై స్పష్టత ఇచ్చారు. ఈసారి తెలంగాణలో లోక్సభ ఎన్నికల వ్యవహారాలపై బీజేపీ అగ్రనాయకత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కనుసన్నల్లోనే లోక్సభ ఎన్నికల వ్యవహారాలు జరగాలని కమలం పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. దీంతో తాజాగా అమిత్ షా తెలంగాణ వచ్చారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలతో భేటీ అయ్యారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి అమలు చేయాల్సిన వ్యూహం గురించి చర్చించారు.
అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ హోరాహోరీగా లోక్సభ పోరులో తలపడ్డానికి సన్నద్దమవుతున్నాయి. ఈ నేపథ్యంలో గులాబీ దళాన్ని, కమలం పార్టీని ఎదుర్కొంటూ తెలంగాణలో మెజారిటీ లోక్సభ సీట్లు గెలుచుకోవడానికి Revanth Reddy బృందం పెద్ద ఎత్తున కసరత్తు చేయాల్సిందే. లోక్సభ ఎన్నికల ప్రక్రియ దాదాపుగా జనవరిలో ప్రారంభమయ్యే అవకాశాలున్నాయి. షెడ్యూల్ రావడానికి ముందే మొత్తం ఆరు గ్యారంటీలను Revanth Reddy ప్రభుత్వం పూర్తిగా అమలు చేయాల్సి ఉంటుంది. లేదంటే లోక్సభ ఎన్నికల నాటికి తెలంగాణలోని ప్రతిపక్షాలకు ఇదొక ఆయుధంగా మారుతుంది. లోక్సభ ఎన్నికల సమయంలో Congress పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కేవలం మూడు సెగ్మెంట్లలోనే Congress పార్టీ విజయం సాధించింది. ఈసారి ఏకంగా Congress ప్రభుత్వమే ఉండడంతో మెజారిటీ సీట్లు గెలిపించుకునే బాధ్యత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డిపైనే ఉంది. ఇదిలా ఉంటే Congress అగ్రనేతలు సోనియా గాంధీ లేదా ప్రియాంక గాంధీ ఈసారి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం ఇటీవల జోరందుకుంది. గాంధీ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేసినా ఆ ప్రభావం తెలంగాణ వ్యాప్తంగా పడుతుందన్నది టీ కాంగ్రెస్ నాయకుల అంచనా. గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేసి గెలిచిన విషయాన్ని ఈ సందర్భంగా Telangana Congress నాయకులు గుర్తు చేస్తున్నారు.
మొత్తం మీద ఈసారి లోక్సభ ఎన్నికలు హోరాహోరీగా జరగనున్నాయి. ఇటు బీజేపీ అటు Congress నాయకత్వాన గల ఇండియా కూటమి మధ్య దాదాపు నాలుగు వందల యాభై సీట్లలో ముఖాముఖి పోరు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. మరో అంశంతో రేపు మరోసారి కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.